దాసుడు అంటే ఏంటిది? బానిస అని అర్థం. దాసుడు అంటే బానిస అంటే ఏంటిది అర్థం? ఈ శరీరము నీతికి బానిస. నీతి తప్పి ఈ శరీరము ప్రవర్తించడానికి వీల్లేదు. ఏ విషయంలోనైనా సరే, కన్ను కానీ నోరు కానీ, చాలామంది నోరు, మనస్సు, హృదయము. కొంతమంది ఎట్లుంటారంటే పక్క వాళ్ళు మంచి చీర కట్టుకున్నా కూడా ఇట్లా చూస్తుంటారు అన్నమాట. మంచిగా ఉన్నా కూడా నువ్వు కూడా కట్టుకో, నువ్వు కూడా కొనుక్కో, నువ్వు కూడా కష్టపడు, ఎవరొద్దన్నారు, నువ్వు కూడా ప్రయాసపడు, నువ్వు కూడా సంపాదించు. ఇప్పుడు వీడి శరీరం బాగానే ఉంది కానీ వీడి హృదయం ఎట్టుంది? అందుకని యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్పాడంటే, అయ్యా బయట నుంచి లోపలికి వెళ్ళేటువంటిది.